నమస్తే అందరికీ, welcome to Sri Edutech channel. అందరికీ నమస్కారం. మన ఛానల్ మొదటి చూసినటువంటి వారైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనకు ఆధునిక సాహిత్యంలో భాగంగా కందుకూరు వీరేశలింగం పంతులు గురించి తెలుసుకుందాం. కందుకూరు వీరేశలింగం 1848వ సంవత్సరంలో ఏప్రిల్ 16వ తేదీన జన్మించడం జరిగింది. జన్మస్థలం రాజమహేంద్రవరం, నేడు రాజమండ్రి దగ్గర ఉన్నటువంటిది. ఈయన తల్లిదండ్రులు పున్నమ్మ సుబ్బరాయుడు. ప్రసిద్ధి గొప్ప సంఘ సంస్కర్తగా, ఆంధ్ర సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమకారునిగా ఖ్యాతి గడించాడు. సంస్కృతి అనేటువంటి తిరిగి పునరుజ్జీవనం అంటే తిరిగి జీవించే ఉద్యమానికి కారకునిగా పనిచేయడం జరిగింది. బిరుదులు ఏంటంటే గద్య తిక్కన, రాహు బహదూర్, దక్షిణ భారతదేశ విద్యాసాగరుడు, ఆంధ్ర సంఘ సంస్కరణ ఉద్యమ పితామహుడు, విభిన్న కవితా ప్రక్రియల పితామహుడు, నవయుగ వైతాళికుడు. నడిపిన పత్రికలు సతహిత బోధిని, వివేకవర్ధిని, హాస్య సంజీవని, చింతామణి, సత్యవాణి, పురుషార్థ ప్రదాయిని. రచనలు ముఖ్యంగా చూసినట్లయితే నవలలు, ముఖ్యంగా నవలలో మొట్టమొదటి రాజశేఖర చరిత్ర, సత్యరాజ పూర్వదేశ యాత్రలు, సత్యవతి చరిత్రం, చంద్రమతి చరిత్రం, నాటకాలు మాలవిక అగ్నిమిత్రం, దక్షిణ గోగ్రహణం, సత్యహరిచంద్ర, భక్త ప్రహ్లాద, ప్రవాసనాలు, పెద్దయ్య గారి పెళ్ళి, ప్లీడర్ నాటకం, సరస్వతీనాథ విలాపం, కన్యాశుల్కం, లోకోత్తర వివాహం, జమాబంది, యోగ్యాభ్యాసం, చంద్రగ్రహణం, తేలుమందు, హిందూమత సభ, బహుభార్యత్వం, కామరూప గ్రహణం, భ్రాంతి తరంగిణి, వినోద తరంగిణి, వేషాప్రియ ప్రవాసనం, కలిపురుష శనైశ్చర విలాసం. పరిశోధన గ్రంథం ఏంటంటే ఆంధ్ర కవుల చరిత్ర. శతకాలు, ముఖ్యంగా శతకాలు అనేటువంటి రాయడం జరిగింది. ఆ శతకాల్లో మార్కండేయ శతకం, గోపాల శతకం. ప్రబంధాలు అనేటువంటివి శుద్ధాంధ్ర నిర్దోష్ట్య నిర్వచన నైషధం, రసిక రంజని, జీవిత చరిత్ర రాజా రామ్మోహన్ రాయ్ జీవిత చరిత్ర రాయడం జరిగింది, జీనస్ చరిత్ర రాయడం జరిగింది, విక్టోరియన్ మహారాణి యొక్క జీవిత చరిత్రను కూడా రాయడం జరిగింది. ఇతని ప్రముఖమైనటువంటి రచనలు. ఇదే కాకుండా ముఖ్యంగా ఇంకా లక్షణ గ్రంథాలు రాయడం జరిగింది. అది సంగ్రహ వ్యాకరణం, కావ్య సంగ్రహణం. కందుకూరి వీరేశలింగం గారు అభినవ ఆంధ్రకు ఆద్య బ్రహ్మ అంటే ఆది బ్రహ్మగా పేర్కొనడం జరిగింది. ఆధునిక కవులకు పూజనీయుడు. కందుకూరి వీరేశలింగం ఆధునిక యుగ ప్రభాంతమునకు వేగుచుక్క, ఒక వేగుచుక్కలాగా ప్రశంసలు అందుకున్నాడు. తెలుగు సాహిత్యంలో సామాజిక చైతన్యం ప్రతిబింబించుటకు వీరేశలింగం గారే ఆద్యులు. ఆంధ్రదేశమునకు సాంఘికంగా సాహిత్యంగా వినూతన జాగృతిని కలిగించినటువంటి ప్రబంధ ప్రథమ వైతాళికుడు కందుకూరి వీరేశలింగం పంతులు. ఆధునిక తెలుగు విభిన్న కావ్య ప్రక్రియలు అనగా వచన సాహిత్య ప్రక్రియ, నవల, ప్రహసనం, వ్యాసం, జీవిత చరిత్ర, స్వీయ చరిత్ర మొదలగు వాటికి శ్రీకారం చుట్టిన ఘనత కందుకూరి వీరేశలింగం గారికే దక్కింది. వీరేశలింగం నవ్య సాహిత్య ప్రక్రియలంటికి చక్కని స్థితిని ప్రాచుర్యమును కల్పించారు. 72 నుంచి 73 వీరేశలింగం సంఘ సంస్కర్త కొత్త జీవితాన్ని ప్రారంభించారు. వీరేశలింగం సంఘంలో లోపాలను ఎత్తిచూపడానికి 1874లో వివేకవర్ధిని పత్రిక స్థాపించారు. శ్రీ విద్య వ్యాప్తికి కృషి చేయడమే కాక పీఠాపురం రాజావారి సహకారం చేత ధవళేశ్వరమునకు ఒక 1874 సంవత్సరంలో బాలికా పాఠశాల స్థాపించాడు. రాజమండ్రిలో స్త్రీ కళాశాలను కూడా స్థాపించాడు. ఇంక ఇదే కాక 1879లో ప్రార్థనా సమాజం, 1909లో హితకారిణి సమాజం, 1980లో వితంతు సంఘం, 1981లో తొలి వితంతు వివాహం సీతమ్మ అండ్ శ్రీరాములు అనే దంపతులకు డిసెంబరు 11, 1881లో తొలి వితంతు వివాహం జరిపించారు. ఆంగ్లంలో ఆలివర్ గోల్డ్ స్మిత్ రాసినటువంటి వికార్ ఆఫ్ వేక్ ఫీల్డ్ అనే నవలను అనుసరించారు. వీరేశలింగం గారు 1878లో రాజశేఖర చరిత్రను రచించారు. అందుకే దీనికి వివేక చంద్రిక అనే మరొక పేరు కూడా కలదు. రాజశేఖర చరిత్ర తొలి తెలుగు సమగ్ర నవల అని అంటారు. వీరేశలింగం రాజశేఖర చరిత్రను ఫార్చ్యూన్ వీల్ అనే పేరుతో ఆంగ్లంలోకి అనువదించారు. ఆంగ్ల బోధన, జోనస్ ట్రిప్, గలివర్స్ ట్రావెల్ అనే రచనను అనుసరించి వీరేశలింగం గారు సత్యరాజ పూర్వదేశ యాత్రలను కూడా రాశారు నవల. వ్యాసంతో, వ్యంగ్యంతో, హాస్యంతో, వ్యంగ్యంతో కూడినటువంటి ఈ రచన సాంఘిక విమర్శన ప్రధానమైన నవల. స్వీయ చరిత్ర 1910లో వెలువరిచారు. వీరేశలింగం రాసిన ఆంధ్ర కవుల చరిత్ర ఆయన పరిశోధన శక్తికి చక్కని నిదర్శనం. ప్రహాసులైన బ్రహ్మ వివాహం, పెద్దయ్య గారి పెళ్లి, వ్యవహార ధర్మబోధిని ప్లీడర్ నాటకంగా ప్రసిద్ధి పొందాయి. వీరేశలింగం గారు 1906లో తన కుల చిహ్నమైన జంధ్యమును విసర్జించి సర్వమానవ సమానత్వమునకు పరమత సహనాన్ని చాటుకున్నాం. ఫ్రాన్స్ దేశంలో వోల్టేర్ వలె ఆంధ్రదేశంలో వీరేశలింగం గారు సంస్కరణ ఉద్యమానికి పరాయణతకు మెచ్చి భారత ప్రభుత్వం 1893లో రావు బహదూర్ బిరుదునిచ్చింది. విష్ణు శర్మ గారి పంచతంత్రం గ్రంథంలోని విష్ణు శర్మ సంధి విగ్రహం అనే భాగాన్ని రాయడం జరిగింది. ఇదే కాక 88లో కామెడీ ఆఫ్ ఎర్రర్స్ అనే నాటకాన్ని రాశాడు. చమత్కార శైలిలో రాయడం అనేటువంటి జరిగింది. ఇదే కాక కందుకూరు వీరేశలింగం గారు ముఖ్యంగా కాళిదాస్ వాళ్ళ, షేక్స్పియర్ వాళ్ళ నాటకాలను వీటిలో తెలుగులోకి అనువదించారు. భక్త ప్రహ్లాద చరిత్ర, దక్షిణ గోబ్రాహ్మణం మొదలైన వీని యొక్క స్వతంత్ర నాటకాలు. వీరేశలింగం స్త్రీ పునర్వివాహం, సభా నాటకం, సాంఘిక రూపకాలు కూడా రచించారు. వీరేశలింగం గారు బాల్య వివాహాలు, వితంతు పునర్వివాహాలు, విగ్రహారాధన, ఏకేశ్వరోపాసన మొన్న వాని కోసం నిరంతరం శ్రమించారు. తెలుగులో వెలువడినటువంటి తొలి వికట కావ్యమైనటువంటి అభోగ్యోపాఖ్యానం రాసడం జరిగింది. తర్వాత వీరేశలింగం గారు హాస్య వ్యంగ్యాత్మకంగా రాసిన ఏలనా కావ్యం అభోగ్యోపాఖ్యానం. 87లో వీరేశలింగం రాసినటువంటి పద్యాత్మకమైన వ్యంగ్యవాసం సరస్వతి నారద విలాసం. గోల్డెన్ స్మిత్ రాసినటువంటి ట్రావెల్ అనే కావ్యాన్ని విధి విలాసం అనే పేరుతో అనుసరించడం జరిగింది. ఇంకా అదే కాకుండా నాచల సోమనాథుని ఉత్తర వంశంలో తాళప్రతినిధిని వీరేశలింగం గారు సంపాదించారు. వీరేశలింగం మొదట అనుసరించిన కథలు ఈసప్ కథలు. స్వీయ చరిత్రని తన భార్యకు రాజలక్ష్మి అంకితం ఇచ్చాడు.
వీరేశలింగం పంతులు సమగ్ర పరిశీలన అనే పేరుతో వీరేశలింగ జీవితం రచనలపై అక్కిరాజు రఘుపతి వారు పరిశోధన చేశారు. స్త్రీల కోసం, బాలబాలికల కోసం నీతిబోధ ప్రధానంగా కథామంజరి అనేటువంటి చిత్రపటాలను రెండుగా విభజించారు. వీరేశలింగం సంగ్రహణ వ్యాఖ్యానం, కావ్య సంగ్రహణం అనే రెండు పదార్థాలను విభజించడం జరిగింది. నవల రచన ప్రోత్సహించినటువంటి వారు వీరేశలింగం గారు నవలను ప్రోత్సహించినటువంటి వారు సమర్థ రంగరాయ శెట్టి. వీరేశలింగానికి గద్య తిక్కన అనే బిరుదును సామర్థ రంగరాయ శెట్టి గారు మద్రాస్ వీరు ఇవ్వడం జరిగింది. వీరేశలింగానికి గద్య తిక్కన అనే బిరుదు రావడానికి దోహదపడినటువంటిది రచన సంధి విగ్రహం. తన దేహం తన గేహం తన కాలం తన ధర్మం తన విద్య జగజనులకు వినియోగించిన గనుడే వీరేశలింగం కవి జనులారా అని చిలకమర్తి వీరేశలింగం గారు, చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు, చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు వీరేశలింగాన్ని కీర్తించారు. అభినవ ఆంధ్రకు ఆయన ఆద్య బ్రహ్మ, ఆధునిక కవులకు పూజనీయుడని కడియాల రామ్మోహన్ కూడా కీర్తించారు. తెలుగు నవలకు ఖండాంతర ఖ్యాతిని ఆర్జించిన పెట్టిన తొలి నవలాకారుడు వీరేశలింగం అని కోడూరి శ్రీరామ్మూర్తి గారు అన్నారు. వీరేశలింగం తన విగ్రహ రచనను రాబర్ట్ కర్నల్ మెంకజికి అనుమతించారు. రాజశేఖర చరిత్ర నవలను సమీక్షించిన జాతీయ వార్తాపత్రిక the Hindu Rajasekhara చరిత్ర నవల తమిళం, కన్నడ వంటి సోదర భాషల్లో అనువదించారు. అనువాద నవలను కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి విమర్శించారు. రాజశేఖర చరిత్రను అనువాద నవలుగా విమర్శించడం జరిగింది. కందుకూరి రచనల్లో ఆనంద బోధ రచనను అభివర్ణించారు భూమిడిపాటి రాజగోపాల్. భూమిడిపాటి రాజగోపాల్. ఇంకా తన రచనలకు శరత్ కౌముదిగా అక్కిరాజు రామారావు మంజుశ్రీ భావించడం అనేటువంటిది జరిగింది. ఇది ముఖ్యంగా మనము ఇతని గురించి తెలుసుకున్నాం.